V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
రాష్ట్ర నాయీ బ్రాహ్మణుల క్షౌరశాలలకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఇది ప్రస్తుతం అమల్లోకి వచ్చిందని రాష్ట్ర నాయీ బ్రాహ్మణ Corporation Welfare and Development Director Kuruganti Raghuramaiah తెలియజేశారు. మీ షాపు వద్దకు విద్యుత్ శాఖ ఉద్యోగి వచ్చినప్పుడు మీటర్ నంబరు వివరాలు చెప్పవలసి ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ ఏఈ సత్యనారాయణ మాట్లాడుతూ, విద్యుత్ యూనిట్లు 200కు మించి ఉంటే ఆ నెలలో మొత్తం బిల్లు కట్టవలసి ఉంటుందని, 200 యూనిట్లు లోపు ఉంటేనే బిల్లు సొమ్ము రద్దు చేస్తారని చెప్పారు. ఇది కేవలం నాయీ బ్రాహ్మణుల క్షౌరశాలలకు మాత్రమే ఇది వర్తిస్తుందన్నారు.
మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సెలూన్ షాపులకు సంబంధించి వాళ్ళని జీవన ప్రమాణాలు పెంచడంలో భాగంగా సెలూన్ షాపుకి ఒక సర్వీస్ నంబర్ మీద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అవకాశం కల్పించడం జరిగింది. కావున దీని మీద ఇప్పటికే మా విద్యుత్ శాఖలో ఉన్న తెనాలి డివిజన్లో ఉన్న ఏఈలకు మరియు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేయటం జరిగింది. సో మా డిపార్ట్మెంట్ స్టాఫ్ ద్వారా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి సెలూన్ షాప్స్ని సర్వీస్ నంబర్లు వివరాలు నమోదు చేసి పంపవలసిందిగా ఆదేశించటం అయింది. సో మా డిపార్ట్మెంట్ వారు వచ్చి ఈ హెయిర్ కటింగ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి సర్వీస్ నెంబర్ అయి వివరాలు అడిగినప్పుడు మరి షాప్స్ వారు కూడా సహకరించి వారికి వివరాలు అందజేయవలసిందిగా కోరుతున్నాము. సో ఆ విధంగా వివరాలు తీసుకొని దీన్ని మా హెడ్ ఆఫీసుకు పంపించి ఈ సబ్సిడీ నెలకి 200 యూనిట్లు ఏదైతే ఉందో హెయిర్ కటింగ్ సెలూన్ షాప్స్కి వీటికి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఇది కేవలం 200 యూనిట్లు నెలకి అని చెప్పి గమనించాలి. 200 యూనిట్లు కనుక దాటిన ఎడల ఒకవేళ 210 యూనిట్లు వచ్చినాయి, ఆ నెలలో 210 యూనిట్లకు కూడా బిల్లింగ్ జరుగుతుంది. ఆ బిల్లు సంబంధిత వినియోగదారుడు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత నెలలో కనుక మళ్ళా 200 యూనిట్ల లోపు కనుక అతను చేసుకోగలిగితే అప్పుడు మళ్ళా సబ్సిడీ యథావిధిగా వస్తుంది. కాబట్టి 200 యూనిట్లు లోపు వాడితేనే ఇది వర్తిస్తుంది. 200 యూనిట్లు దాటిన ఎడల ఆ మొత్తం యూనిట్లకి ఆ నెలలో బిల్లు వస్తుంది. అదే మాదిరిగా మా వారు వచ్చినప్పుడు మీ 13 అంకెల సర్వీస్ నెంబర్ ఏదైతే ఉందో ఆ వివరాలు అందజేయవలసిందిగా కోరుతున్నాము.
ఇంకేమన్నా హౌస్కి సంబంధించింది కానీ ఏమన్నా?
తర్వాత ఇది కేవలము మన సెలూన్ షాప్స్కి, హెయిర్ కటింగ్ షాప్స్కి మాత్రమే ఇది వర్తిస్తుంది. మీ ఇళ్ళకి రాదండి ఇది. సో అది దయచేసి గమనించాలా. ఇంటి సర్వీసుకి విద్యుత్ సబ్సిడీ లేదు, కేవలం మన సెలూన్ షాప్స్కి మాత్రమే ఉన్నది.
ఇప్పుడు మీరు ఎవరైతే ఆ రీడింగ్ తీయటానికి వెళ్ళినటువంటి వ్యక్తులు వాళ్ళని అడిగినప్పుడు ఏమేమి చూపించవలసి ఉంటుంది మీకు?
మీరు కేవలం మీ సర్వీస్ నెంబరు చెప్పవలసిందిగా కోరుచున్నాము. సో అక్కడ మీ కరెంటు బిల్ ఇచ్చినా లేదు అక్కడ రాసి ఉన్నా కానీ వాళ్ళు సర్వీస్ నెంబరు నమోదు చేసుకొని వస్తారు. కేవలం షాపు సర్వీస్ నెంబర్ మాత్రమే చూపించాలా, కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళా ఇంటి నెంబరు అలా చూపించడం అనేది చేయవద్దు.
సార్, ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఈ షాపు యజమానికి మాత్రమే ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇవ్వరు అనేటువంటిది ఒకటి ఉంది. దాని మీద కొంచెం వివరంగా చెప్పండి సార్.
ఇది యజమానికి మాత్రమే ఇస్తారనేది కేవలం అపోహ మాత్రమేనండి. ఇక్కడ యజమాని అద్దెకుంటున్నాడా అనేది విషయం కాదు. అతను యజమాని అయినా షాపు అద్దెగా నడిపించుకుంటున్నా ఎవరైతే మన వెనకబడిన వర్గాలు ఉన్నారో వాళ్ళని అభివృద్ధి పథంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించిన ఒక గొప్ప పథకం ఇది. సో అతను యజమానైనా షాప్ అద్దెకి తీసుకొని నడుపుతున్నా ఇది వర్తిస్తుంది. కేవలం ఏంటంటే ఇది బిలో పావర్టీ లైన్ వాళ్ళకి వర్తిస్తుంది. ఏదన్నా పెద్ద షాపులు ఏసీలు అలా ఉండి సంవత్సరాదాయం వాళ్ళు 75,000 రూపాయల పైన ఉన్న వాళ్ళకి వర్తించదు, బీపీఎల్ వాళ్ళకు వర్తిస్తుంది. కావున సెలూన్ షాప్స్ వాళ్ళు అద్దెకి తీసుకొని నడుపుతున్న, ఓనర్ నడుపుతున్న ఈ 200 యూనిట్లోపు వినియోగించుకునే వాళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
సార్, ఇది నాయి బ్రాహ్మణ కులానికి సంబంధించిన షాపులకు మాత్రమేనా లేక క్షౌరవృత్తి చేసుకునే ప్రతి షాపుకి ఇస్తారా?
ఇది కేవలం బీపీఎల్లో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకు మాత్రమే వర్తిస్తుందండి. మిగతా వారు ఎవరైనా క్షౌరవృత్తి చేసుకునేటట్టయితే ఆ షాపులకి ఇది వర్తించదు, కేవలం నాయి బ్రాహ్మణులకు మాత్రమే వర్తిస్తుంది.